క్రింది వాటిలో టిండాల్ ప్రభావాన్ని చూపేవి ఏవి? ఒకటి లవణ ద్రావణం, రెండు పాలు, మూడు కాపర్ సల్ఫేట్ ద్రావణం, నాలుగు స్టార్చ్ ద్రావణం. ఇలాంటి ఏ క్వశ్చన్ వచ్చినా సరే మీరు ఈజీగా సాల్వ్ చేయాలంటే వెంటనే ప్లేస్టోర్లో Venkatesh Study Circle యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దానిలో ఉన్నటువంటి కెమిస్ట్రీ ఈపీడిఎఫ్ కానివ్వచ్చు, వీడియోలు కావచ్చు, చాలా ఉపయోగకరంగా ఉంటాయి. చాలా తక్కువ కాస్ట్కి లభించడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు ఆన్సర్ చూద్దాం. ద్రావణాలు అంటే సొల్యూషన్స్ అనేటువంటివి కాంతిని పరిక్షేపణం చెందించవు అంటే అక్కడ టిండాల్ ప్రభావాన్ని మనం చూడలేం ద్రావణాల్లో. అదేవిధంగా అవలంబనాలు సస్పెన్షన్స్లో మనం టిండాల్ ప్రభావాన్ని గమనించవచ్చు. ఎంతవరకు అంటే అందులో ఉన్నటువంటి ద్రావిత కణాలు అడుక్కుపోనంత వరకు. ఓకే, అదేవిధంగా కాంజికాపు ద్రావణాలు అంటే కొలాయిడ్స్, ఇవి కూడా కాంతిని పరిక్షేపణం చెందిస్తాయి అంటే టిండాల్ ప్రభావాన్ని చూపుతాయి. మనకి ఇచ్చినటువంటి క్వశ్చన్లో మొదటిది లవణ ద్రావణం, సాల్ట్ సొల్యూషన్ అనేటువంటిది ఒక ద్రావణం కాబట్టి ఇది టిండాల్ ప్రభావాన్ని చూపించదు. రెండవది వచ్చేసి పాలు. పాలు అనేటువంటిది ఒక కొలాయిడ్, ఇది ఒక ఎమల్సన్ టైప్ కొలాయిడ్ కాబట్టి ఖచ్చితంగా కాంతిని పరిక్షేపణం చెందిస్తుంది అంటే టిండాల్ ప్రభావాన్ని చూపుతుంది. మూడవది వచ్చేసి కాపర్ సల్ఫేట్ ద్రావణం. ఇది కాపర్ సల్ఫేట్ ద్రావణం అనేది ఒక సొల్యూషన్ కాబట్టి మీకు తెలుసు సొల్యూషన్స్ అనేటువంటివి కాంతిని పరిక్షేపణం చెందించవు కాబట్టి ఓకే ఇవి పరిక్షేపణం చెందించవు. నాలుగోది వచ్చేసి స్టార్చ్ ద్రావణం అంటే పిండి పదార్థానికి సంబంధించినటువంటి ద్రావణం. ఇది సోల్ రకానికి చెందింది అంటే నీటిలో మనం పిండి పదార్థాన్ని కలిపినప్పుడు అది ద్రవంలో ఘనంగా ఉంటుందన్నమాట. అంటే సాలిడ్ డిస్పర్స్డ్ ఇన్ లిక్విడ్, ద్రవంలో ఘనంగా ఉంటుంది. ఇది ఒక సోల్ రకానికి చెందినటువంటి ఎస్ఓఎల్ సోల్ రకానికి చెందినటువంటి ఒక కొలాయిడ్ కాబట్టి కొలాయిడ్స్ కాంతిని పరిక్షేపణం చెందిస్తాయి. ఓవరాల్గా ఇచ్చినటువంటి నాలుగు ఆప్షన్స్లో రెండు కాంతిని పరిక్షేపణం చెందిస్తాయి. ఒకటి పాలు, రెండవది స్టార్చ్ ద్రావణం కాంతిని పరిక్షేపణం చెందిస్తాయి. ఓకే, మరి ఎన్ఏసిఎల్ సొల్యూషన్ అంటే లవణ ద్రావణం, అదేవిధంగా కాపర్ సల్ఫేట్ ద్రావణం, ఈ రెండు కూడా సొల్యూషన్స్ కాబట్టి కాంతిని పరిక్షేపణం చెందించవు. ఓకే.